AJN న్యూస్కి స్వాగతం.
అనంతపురం జిల్లా తాడిపత్రిలో భారీగా నగదు పట్టుబడింది. తాడిపత్రిలోని మెయిన్ బజార్ చెందిన షేక్ ఖాజీ మస్తాన్ వలి వద్ద 1,31,35,750 రూపాయల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అతడితో పాటు మరో ఇద్దరు మహిళలపై కూడా కేసు నమోదు చేశారు. తాడిపత్రికి చెందిన షేక్ మస్తాన్ వలి మరో ఇద్దరు మహిళలతో కలిసి కేరళ, మహారాష్ట్రలో తక్కువ ధరకి బంగారం కొనుగోలు చేసి తాడిపత్రిలో విక్రయిస్తుంటారని చెప్పారు పోలీసులు. బంగారు కొనుగోలు చేయడానికి వెళ్తుండగా ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారుల తనిఖీల్లో పట్టుబడ్డారు. ఇక దీంతో ముగ్గురుపై కేసు నమోదు చేశామన్నారు SIB additional SP Ramakrishna.
మన తాడిపత్రి డిఎస్పి శ్రీ సిఎం గంగయ్య గారికి రాబడిన సమాచారంపై మన జిల్లా ఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారము తాడిపత్రి టౌన్ సిఐ గారు, అలాగే తాడిపత్రి రూరల్ సిఐ గారు, వీళ్ళిద్దరికీ మన డిఎస్పి గారు సమాచారం ఇవ్వగా వాళ్ళు రెండు వైపుల నుంచి వెహికల్ చెకింగ్ చేయగా నిన్న తాడిపత్రి బస్ స్టాండ్ దగ్గర, ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ముగ్గురు వ్యక్తులు, ఒక జెంటు, ఇద్దరు లేడీస్ అనుమానంగా తిరుగుతుంటే పోలీసు వారిని చూసి వారు పారిపోతుండటానికి ప్రయత్నిస్తే పట్టుకోవడం జరిగింది. సిబ్బంది సహాయంతో వాళ్ళు చెక్ చేస్తే వాళ్ళ దగ్గర 1,31,35,750 రూపాయలు నగదు గుర్తించడం జరిగింది. దాని మీద వెరిఫై చేస్తే ఏ విధమైన దానికి సంబంధించి బిల్లులు లేకపోయేసరికి వాళ్ళని కస్టడీలో తీసుకుని వాళ్ళని ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ ఇమీడియట్లీ ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారము మన అనంతపురం IT income tax వింగ్కి చెప్తే వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళ సహాయంతో, వాళ్ళ ఆధ్వర్యంలో మన సిఎస్ వాళ్ళ ఇల్లు కూడా చెక్ చేస్తే ఆ ఇంట్లో ఏ విధమైన సొమ్ము దొరకనందున వీళ్ళ ముగ్గురిని మన అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఏదైతే సీజ్ చేశారో అమౌంట్ ఇది ఇన్కమ్ ట్యాక్స్కే అప్పచెప్పడం జరుగుతుంది. వీళ్ళు ఈ తాడిపత్రికి చెందిన షేక్ మస్తాన్ వలీ, షేక్ నజీమున్నీషా, షేక్ రషీదాలు. ఈ షేక్ మస్తాన్ వలీ అనే అతను, ఇతను గోల్డ్ బిజినెస్ చేస్తూ ఉంటాడు. ఇతర రాష్ట్రాల నుంచి గోల్డ్ కొని ఇక్కడ అమ్ముతూ ఉంటాడు. సందర్భంగా మనం ప్రతి చోట కూడా జిల్లాలో చెక్ పోస్టులు అది ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి నగదు ట్రాన్సాక్షన్స్ ఏదైతే 50,000 అబవ్ ఉందో ఇవన్నీ కూడా సరైన ఆధారం లేకపోతే డెఫినెట్గా అన్నీ కూడా సీజ్ చేస్తాం.
ఈ ఎలక్షన్ సందర్భంగా మనకి ఇతర రాష్ట్రాల నుంచి రావడానికి అవకాశం ఉంది. దానికి కూడా మన బార్డర్లో 20 చెక్ పోస్టులు పెట్టాం. ఆ చెక్ పోస్టుల ద్వారా ఏదైనా మనకి అక్రమంగా ఏదైనా మద్యం వస్తే డెఫినెట్గా అన్ని కూడా పట్టుకుంటున్నాం.
బంగారు, వెండి అనధికార.
ఈ ఎలక్షన్ సందర్భంగా ఫ్రీబీస్ అని ఉన్నాయో, అంటే ఎక్కువ క్వాంటిటీ, మోర్ దాన్ 10,000 కన్నా ఎక్కువ క్వాంటిటీలో గోల్డ్ కానీ, గోల్డ్ ఆర్టికల్స్ కానీ, సిల్వర్ ఆర్టికల్స్ కానీ, చీరలు కానీ, లేదా గడియారాలు కానీ, లేదా కుక్కర్స్ కానీ, మన జిల్లా ప్రజలు కూడా ఒక విజ్ఞప్తి, వాళ్ళు వివిధ రకాలమైన అవసరాల నిమిత్తం బయటికి వెళ్ళే టైంలో 50,000 కన్నా ఎక్కువగా వాళ్ళు అమౌంట్ తీసుకెళ్ళకూడదు. ఆ 50,000 కూడా సరైన పత్రాలు అయ్యి ఉండి జాగ్రత్తగా తీసుకుని వెళ్ళాలి. వాళ్ళు ఏ విధమైన పత్రాలు చూపించకపోతే ఆ క్యాష్ ఇమీడియట్లీ అది సీజ్ చేసి, తర్వాత వెరిఫై చేసి, తర్వాత ఒక కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఉన్న కమిటీ ద్వారా ఆ అమౌంట్ మళ్ళీ వాళ్ళకి తిరిగి అప్పచెప్పడం జరుగుతుంది.